విషయం ఏంటంటే Cpget first phase seat allotment అయింది కదా. సో సీట్ అలాట్మెంట్లో సో నాకన్నా ఎక్కువ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి సీట్స్ వచ్చినాయి, యూనివర్సిటీస్లో సీట్స్ వచ్చినాయి. బట్ నాకు మంచి ర్యాంక్ ఉంది, అయినా కూడా నాకు సీట్స్ రాలేదు. సో సీట్ అలాట్మెంట్లో ఏమైనా మిస్టేక్స్ చేసిరా సిపిగెట్ వాళ్ళు? సీట్ అలాట్మెంట్ తప్పుగా చేసిరా? ఎందుకు ఇట్లా ఎక్కువ ర్యాంక్స్ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చి తక్కువ ర్యాంక్స్ ఉన్న వాళ్ళకు లేదా వేరే ఒక చిన్న యూనివర్సిటీలో సీట్ రావడం, మంచి ర్యాంక్ ఉన్నా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో రాకుండా సబ్ క్యాంపస్లలో సీట్ రావడం, లేదంటే ఇంకా వేరే యూనివర్సిటీలో సీట్ రావడం, సో ఇట్లా జరిగింది. సో నాకు మంచి ర్యాంక్ ఉన్నా కూడా సీట్స్ రాలేదని ఇట్లా కమెంట్ సెక్షన్లో చాలా కమెంట్స్, కొన్ని వందల కమెంట్స్ వచ్చినాయి. ఒకసారి మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. One ninety three lower caste అంటే one ninety three rank lower caste అయినా సీట్ రాలేదు. ఫోర్టీన్ హండ్రెడ్ ర్యాంక్ కోటిలో కోటిలో కోటి కాలేజ్లో వచ్చింది, అది కూడా ఫలానా క్యాస్ట్ అంట. బాగుందన్న ఓయూ సెలెక్షన్ అని చెప్పేసి ఒక కామెంట్. అయితే ఈ వీడియోలో నిజంగానే నిజంగానే అలాట్మెంట్లో తప్పులు జరిగాయి, అలాట్మెంట్ తప్పుగా చేసిరా అనేది చూద్దాము. అండ్ ఇంకో స్టూడెంట్ అన్న ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబో స్టూడెంట్స్కి సీట్ అలాట్మెంట్ అయింది, same caste same category, twelve hundred and eighty four అంటే ర్యాంకు. సో ఈ ర్యాంక్ కంటే సీట్ రాలేదంట, but fifteen hundred above rank ఉన్న సేమ్ కేటగిరీ స్టూడెంట్స్కి సీట్స్ అలాట్ అయినాయి అని అంటున్నారు. సో నిజంగా సీట్ అలాట్మెంట్లో మిస్టేక్స్ అయినాయి అనేది ఇప్పుడు చూద్దాము. అయితే సీట్ అలాట్మెంట్లో మిస్టేక్స్ జరిగినాయా లేదా అనేది ఎట్లా తెలుసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తా. సో మీరు కూడా మీకు సీట్ వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా, అనుకున్న యూనివర్సిటీలో సీట్ రాని వాళ్ళు, సో ఇప్పుడు నేను చెప్పబోతున్నట్టు చూపించబోతున్నట్టు చెక్ చేయండి. ఇక్కడ list of provisionally allotted candidates phase one ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సో ఇదిగో ఇక్కడ మీ సబ్జెక్ట్ వస్తుంది. సో సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోండి, ఆ పక్కనే యూనివర్సిటీ వస్తుంది. ఓకేనా? మొత్తానికి మొత్తం సీట్ అలాట్ కాని వాళ్ళు, అసలు సీట్ not allotted అని వచ్చినా, లేదంటే ఒక మీరు ఉస్మానియా యూనివర్సిటీ ఇట్లా ప్రయారిటీ వైజ్ ఇచ్చుకుంటూ వచ్చినా, కింద కాకతీయ యూనివర్సిటీయో శాతవాహన యూనివర్సిటీయో పెడితే, సో లాస్ట్ పెట్టిన యూనివర్సిటీ వచ్చిన వాళ్ళైనా ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న zoology course zoology course Osmania university regular course అది మీకు చూపిస్తా ఎట్లా చెక్ చేయాలి ఏంటి అనేది. సో నేను ఆల్రెడీ జువాలజీ కోర్సు సెలెక్ట్ చేసిన, ఉస్మానియా యూనివర్సిటీ ఇదిగోండి రెగ్యులర్ సీట్ సెలెక్ట్ చేసిన, సర్చ్ నొక్కిన. సో నాకు ఇప్పుడు సీట్ అలాట్మెంట్ లిస్ట్ వస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్లో ఈసారి ఎవరెవరికి ఎంతెంత ర్యాంక్కి సీట్ వచ్చింది, వాళ్ళ కేటగిరీస్ ఏంటి అనేది మొత్తం కూడా చూపిస్తుంది కదా ఇప్పుడు ఇక్కడ. సో ఈ లిస్ట్ చూడంగానే చాలా మంది స్టూడెంట్స్కి అమ్మా ఎక్కువ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి కూడా సీట్స్ వచ్చినాయి, బట్ నాకు మంచి ర్యాంక్ వచ్చింది అయినా కూడా సీట్ రాలేదని కంపేర్ చేసుకుంటారు మిగిలిన వాళ్ళతో. బట్ మీరు అక్కడే చాలా పెద్ద మిస్టేక్ చేస్తారు. సో మీరు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీలోనే మీరు కంపేర్ చేసుకోవాలి. ఓకేనా? మీరు ఏ కేటగిరీ వాళ్ళైతే ఆ కేటగిరీ స్టూడెంట్స్తోనే కంపేర్ చేసుకోవాలి, within the same caste and ఆ క్యాస్ట్లో విత్ ఇన్ the gender. అర్థమవుతుందా? మీ క్యాస్ట్ వాళ్ళతోనే కంపేర్ చేసుకోవాలి. అండ్ మీ క్యాస్ట్లో సబ్ గ్రూప్స్ ఉన్నట్లయితే బీసీఏ బీసీలో ఏబిసిడిఈ ఉంటాయి, మళ్ళీ ఎస్సీలో గ్రూప్ వన్ గ్రూప్ టూ అట్లా ఉంటాయి. మీరు బీసీ క్యాండిడేట్ అయితే మళ్ళీ బీసీ క్యాండిడేట్స్తో వచ్చిన బీసీ క్యాండిడేట్స్కి వచ్చిన ర్యాంక్స్తో మాత్రమే కంపేర్ చేసుకోవాలి. అండ్ ఆ బీసీలో మళ్ళీ సబ్ గ్రూప్, మీరు ఏ సబ్ గ్రూప్ అయితే ఆ సబ్ గ్రూప్ వాళ్ళతో మాత్రమే కంపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, సిపిగెట్ సీట్ అలాట్మెంట్లో ఎవరి రిజర్వేషన్ వాళ్ళకు ఉంటుంది. ఎస్సీ వాళ్ళకు, ఎస్టీ వాళ్ళకు ఇన్ని సీట్స్ అని ఉంటాయి, బీసీ క్యాండిడేట్స్కి ఇన్ని సీట్స్ అని ఉంటాయి, ఓసీ క్యాండిడేట్స్కి ఇంత రిజర్వేషన్ అని ఉంటుంది. కాబట్టి ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉంటాయో అన్ని సీట్స్ ఫిల్ చేస్తారు, ఆ కేటగిరీ వాళ్ళతో మాత్రమే ఫిల్ చేస్తారు. సో ఇప్పుడు బీసీ క్యాండిడేట్స్కి ఒక టెన్ సీట్స్ ఉన్నాయి అనుకుందాం. బీసీ క్యాండిడేట్స్కి ఒక టెన్ సీట్స్ ఉన్నాయి ఎంఎస్సీ జువాలజీలో ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్లో ఒక టెన్ సీట్స్ ఉన్నాయి. సో ఈ టెన్ సీట్స్లో మళ్ళీ ఏ బిసిడిఈ, సో ఇట్లా మళ్ళీ ఫైవ్ గ్రూప్స్కి సీట్స్ డివైడ్ అయ్యేసరికి ఇంకా సీట్స్ తక్కువైపోతాయి. సో ఇప్పుడు మీరు బీసీ క్యాండిడేట్ అయితే, అందులోనూ బీసీఏ క్యాండిడేట్ అయితే, సో మీకు అక్కడ ఉన్న ఎన్ని సీట్స్, కొన్ని ఎన్నో కొన్ని సీట్స్ ఉంటాయి కదా, సో ఆ సీట్స్ ఫిల్ అయ్యేంత వరకు బీసీఏ క్యాండిడేట్స్ ఫిల్ చేస్తారు. సో అక్కడ ఏమవుతుంది, బీసీఏలో టాప్ ఉన్న సీట్స్, టాప్ ఉన్న స్టూడెంట్స్కి మాత్రమే బీసీఏ కేటగిరీలో సీట్స్ అలాట్ చేస్తారు. మళ్ళీ బీసీబీ, బీసీబీలో బీసీబీలో సపోజ్ మీ ర్యాంక్ హన్ మీరు బీసీబీ క్యాండిడేట్, మీ ర్యాంక్ హండ్రెడ్ లోపు ఉంది, ఓకేనా. బీసీబీ క్యాండిడేట్ మీ ర్యాంక్ హండ్రెడ్ లోపు ఉంది. హండ్రెడ్ లోపు ఉంటే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది కదా అని మనం ఇంతకుముందు వీడియోస్లో డిస్కస్ చేసినాం. సో ఇప్పుడు ఏమనిపిస్తుంది, కానీ మీకు బీసీబీ హండ్రెడ్ లోపు ర్యాంక్ ఉన్న సీట్ రాలేదు. మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది, అమ్మ హండ్రెడ్ లోపు ఉన్నా కూడా సీట్ రాలేదు, వాళ్ళకు థౌసండ్ ఉన్నా టూ థౌసండ్ ఉన్న సీట్ వచ్చిందని మీకు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు బీసీబీలో బిలో హండ్రెడ్ ర్యాంక్ ఒక ఎయిటీయో నైంటీయో మీ ర్యాంక్ ఉంది, అయితే ఇదే కేటగిరీలో fifth rank, sixth rank, tenth rank, fifteenth rank ఇట్లా ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి. సో ఏం చేస్తారు, సో ఫస్ట్ వాళ్ళ నుంచి ఇచ్చుకుంటూ వస్తారు. సో ఎయిటీ నైంటీ ర్యాంక్ అంటే ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉంటారు మధ్యలో బీసీబీ వాళ్ళు. సో ఆల్రెడీ అక్కడ టాప్ ర్యాంక్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో మీ కోటా మీ కేటగిరీ ఫిల్ అయిపోతుంది. సో ప్రతి కేటగిరీలో ఇంతే, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ, ఓకేనా, వీళ్ళందరికీ ఇంతే ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, బీసీ క్యాండిడేట్ అయితే with in the B C caste మళ్ళీ సబ్ క్యాస్ట్ ఉంటుంది. సో బీసీ సబ్ క్యాస్ట్లో మీ సబ్ క్యాస్ట్లో సో మీ మీ ర్యాంక్ సపోజ్ ఫిఫ్టీ అనుకుందాం, మీ ర్యాంక్ ఫిఫ్టీ అనుకుందాం, బట్ మీకు సీట్ రాలేదు. అదే మీ కేటగిరీ స్టూడెంట్ మీ కేటగిరీ స్టూడెంటే and same sub caste same gender, మీరు మేల్ అయితే అతను కూడా మేలే, మీకన్నా ఎక్కువ ర్యాంక్ ఉంది. సపోజ్ మీ ర్యాంక్ ఫిఫ్టీ అనుకుంటే అతని ర్యాంక్ ఎయిటీ ఉంది, ఓకేనా, అతని ర్యాంక్ ఎయిటీ ఉంది. సో మీ కేటగిరీలోనే మీ సబ్ క్యాస్ట్లోనే with in the same gender మీకన్నా ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళకు సీట్ వచ్చింది. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, అమ్మ నా కేటగిరీ నా సబ్ క్యాస్ట్లోనే నా జెండర్లో ఉన్న ఒక స్టూడెంట్కి నాకన్నా ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా సీట్ వచ్చింది, అది కూడా యూనివర్సిటీ సీట్ వచ్చింది, బట్ అతనికన్నా నా ర్యాంక్ మంచిగా ఉంది బట్ నాకు రాలేదు. సో ఇక్కడ మిస్టేక్ జరిగినట్టు లెక్క, అర్థమైందా? సో మీరు ఎట్లా కంపేర్ చేసుకోవాలి ఇప్పుడు అర్థమై ఉంటుంది. మీరు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ వాళ్ళతో మాత్రమే కంపేర్ చేసుకోవాలి, ఇంకొక కేటగిరీతో చెక్ చేసుకోకూడదు. మీరు ఎస్సీ క్యాండిడేట్ అయితే ఎస్సీ క్యాండిడేట్స్లో మళ్ళీ సబ్ కేటగిరీస్ ఉంటాయి. So one two three four అట్లా ఉన్నాయి కదా. So within the S C category, within the group, within the gender. So మీరు మేల్ అయ్యి ఉండి, ఎస్సీ మేల్ అయ్యి ఉండి మళ్ళీ మీరు ఎస్సీ ఫిమేల్తో కంపేర్ చేసుకోకూడదు, ఎందుకంటే అక్కడ ఫిమేల్ క్యాండిడేట్స్కి already thirty three percent seats వాళ్ళకి రిజర్వ్ అయ్యి ఉన్నాయి. ఒక డిపార్ట్మెంట్లో ఎన్నైతే సీట్స్ ఉంటాయో ఒక యూనివర్సిటీలో ఒక డిపార్ట్మెంట్లో ఎన్నైతే సీట్స్ ఉంటాయో దాంట్లోంచి thirty three point three three percent already female క్యాండిడేట్స్కి రిజర్వ్ అయి ఉంటాయి. సో మీరు మేల్ క్యాండిడేట్ అయితే ఫిమేల్తో కంపేర్ చేసుకోవడానికి లేదు. ఒకవేళ మీరు ఫిమేల్ క్యాండిడేట్ అయితే మేల్ క్యాండిడేట్తో కంపేర్ చేసుకోవడానికి లేదు. మీరు ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ వాళ్ళతోనే చేసుకోవాలి. With in the sub caste ఆ సబ్ క్యాస్ట్ వాళ్ళతోనే చేసుకోవాలి. With in the gender me gender వాళ్ళతో మాత్రమే చేసుకోవాలి. అయితే నేను పక్క కేటగిరీ వాళ్ళతో ఎందుకు కంపేర్ చేసుకోకూడదు అంటున్నా అంటే, ఆ కేటగిరీలో వాళ్ళయే టాప్ ర్యాంక్స్ అయి ఉండొచ్చు. అర్థమవుతుందా? సో ఆ కేటగిరీలో థౌజండ్ ర్యాంక్ వచ్చింది. సో మీ పక్కన కేటగిరీ ఇంకొక స్టూడెంట్కి థౌజండ్ ర్యాంక్ వచ్చింది. సో ఆ కేటగిరీలో వాళ్ళే టాప్ ర్యాంక్ అయి ఉండొచ్చు. వాళ్ళకన్నా ఇంకా తక్కువ ర్యాంక్స్ అంటే మంచి ర్యాంక్స్ ఉన్న వాళ్ళు లేకపోయి ఉండొచ్చు. అందుకే వాళ్ళకి అంత ఎక్కువ ర్యాంక్ ఉన్నా కూడా సీట్ వచ్చింది. సో మీ కేటగిరీలో మీది టాప్ ర్యాంక్ కాకపోవచ్చు. అర్థమవుతుందా? మీ కేటగిరీలో మీకన్నా ఇంకా మంచి ర్యాంక్స్ ఉన్న వాళ్ళు ఉంటే సో మీకు సీట్ రాదు. ఆల్రెడీ మీ సీట్స్ మీ కేటగిరీలో టాప్ ర్యాంక్స్ ఉన్న వాళ్ళతో ఫిల్ అయినాయి కాబట్టి సో మీకు మంచి ర్యాంక్ ఉన్నా కూడా సీట్ అయితే రాలేదని అర్థం. అంతేగాని పక్కన కేటగిరీ వాళ్ళతో అండ్ అదర్ జెండర్స్తో, మీరు ఏ జెండర్ అయితే ఆ జెండర్తోనే కంపేర్ చేసుకోవాలి. సో మీరు ఇట్లా చెక్ చేసుకోండి. సో మొత్తానికే మొత్తం సీట్ రాని వాళ్ళు అంటే నేను ఇప్పుడు దాదాపు ఒక ఫైవ్ సిక్స్ వెబ్ ఆప్షన్స్ పెట్టినా, ఒక టెన్ వెబ్ ఆప్షన్స్ పెట్టినా, అసలు ఒక్క వెబ్ ఆప్షన్లో కూడా నాకు సీట్ అలాట్ కాలేదు, not allotted అని చూపిస్తుంది. సో మీరు ఏం చేయండి, నేను ఎట్లా చెక్ చేయాలో ఇప్పుడు చూపెట్టినా కదా. So provisionally allotted candidates list. So మీరు ఏ ఏ యూనివర్సిటీ పెట్టిరో ఆయా యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకొని ఆ యూనివర్సిటీ లిస్ట్ చెక్ చేయండి. ఆ యూనివర్సిటీలో మీ కేటగిరీలో ఎంతెంత ర్యాంక్స్ ఉన్న వాళ్ళకి within the same category, same cap sub caste and same gender. So compare చేసి చూడండి. మీ ర్యాంక్ కన్నా ఎక్కువ ర్యాంక్స్ ఉన్న వాళ్ళకి మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్లో సో వాళ్ళకి సీట్ వచ్చి మీకు రాకపోతే, అర్థమవుతుందా? సో మీ కేటగిరీలో, మీ సబ్ క్యాస్ట్లో, మీ జెండర్లో మీకన్నా ఎక్కువ ర్యాంక్స్ ఉన్న వాళ్ళకి సీట్ వచ్చి మీకు సీట్ రాకపోతే, అర్థమైందా? సో అప్పుడు మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఎక్కడ కంప్లైంట్ చేయాలి అంటే ఉస్మానియా యూనివర్సిటీలో సిపిగెట్ అడ్మినిస్ట్రేషన్ బ్రాంచ్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఉంటుంది సిపిగెట్ది ఉస్మానియా యూనివర్సిటీలో. సో మీరు అక్కడికి వెళ్ళి సో ఈ లిస్ట్ పట్టుకెళ్ళి, లేదంటే వాళ్ళకి ఆన్లైన్లోనైనా చూపించవచ్చు. ఇదిగో నా నా కేటగిరీలోనే నా సబ్ క్యాస్ట్లోనే సేమ్ జెండరు నాకన్నా ఎక్కువ ర్యాంక్ వచ్చింది, నాకు మంచి ర్యాంక్ ఉన్నా కూడా సీట్ రాలేదు అని మీరు అక్కడ వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు. సో అప్పుడు నిజంగా ఏదైనా మిస్టేక్ జరిగి ఉంటే, సీట్ అలాట్మెంట్లో మిస్టేక్ జరిగి ఉంటే వాళ్ళు ఆ సీట్ ఏదైతే అలాట్ అయిందో దాన్ని వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు. అర్థమైందా? అది కూడా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టిన యూనివర్సిటీస్, సబ్ క్యాంపస్లు ఏవైతే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టారో ఆ లిస్ట్లో మాత్రమే చెక్ చెక్ చేయండి. అంతేగాని మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టని వాటిల్లో చెక్ చేసి ఇదిగో వీళ్ళకి ఇక్కడ సీట్ వచ్చింది అంటే అసలు నువ్వు అది వెబ్ ఆప్షనే పెట్టలేదు, నీకు దాంతో సంబంధం ఉండదు ఇంకా. సో అర్థమైందా? అండ్ ఇంకొకటి చాలా మంది చేసే మిస్టేక్ ఏంది అంటే ఎన్ఐక్యూ వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, N I Q, non local and E W S reservation ఉన్న వాళ్ళతో కంపేర్ చేసుకుంటారు. అండ్ వాళ్ళతో మీరు కంపేర్ చేసుకోకండి, ఎందుకంటే వాళ్ళకు స్పెషల్ కేటగిరీ ఉంటుంది. సో వాళ్ళ సీట్స్ వాళ్ళకి సపరేట్గా ఉంటాయి. ఎన్ఐక్యూ వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ సీట్స్ ఉంటాయి, ఎన్ఐక్యూ అండ్ నాన్ లోకల్ వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ సీట్స్ వాళ్ళ వాళ్ళకు ఉంటాయి.
అండ్ ఈడబ్ల్యూఎస్తో కూడా సీట్ ఈజీగా వస్తుంది. కొంచెం ఎక్కువ ర్యాంక్ ఉన్నా కూడా నార్మల్గా అందరు స్టూడెంట్స్తో కంపేర్ చేసినప్పుడు, అన్ని కేటగిరీ స్టూడెంట్స్తో కంపేర్ చేసినప్పుడు ఈడబ్ల్యూఎస్ ఎవరికైతే ఓసీ ఈడబ్ల్యూఎస్ ఉంటుందో సో వాళ్ళకి ఎక్కువ ర్యాంక్ ఉన్నా కూడా ఈజీగా సీట్ వస్తుంది. సో మీరు బీసీ క్యాండిడేట్ అయ్యి ఉండి ఓసీ ఈడబ్ల్యూఎస్తో సీట్ వచ్చిన వాళ్ళతో మీరు కంపేర్ చేసుకోవద్దు. ఒకసారి ఇక్కడ సీరియల్ నెంబర్ ఫార్టీ వన్ చూడండి. Serial number forty one four fifty nine rank, O C female candidate, regular seat వచ్చింది, ఈడబ్ల్యూఎస్ కోటా. ఇక్కడ చూడండి కనిపిస్తుందా, ఫిమేల్ పక్కన regular E W S general. So phase వన్లో సీట్ వచ్చింది. సో ఇప్పుడు మీకు అనిపిస్తుంది, అమ్మా ఇంత పెద్ద rank four fifty nine rank, అది కూడా ఫిమేల్ క్యాండిడేట్కి సీట్ వచ్చింది, బట్ నాకు రాలేదు అని చూస్తారు. కానీ అక్కడ కేటగిరీ ఏంది అనేది కూడా చూడాలి మీరు. ఒకవేళ మీరు కూడా ఓసీ క్యాండిడేట్ అయ్యి ఉండి, మీరు కూడా ఫిమేల్ అయ్యి ఉండి, సో మీకు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే, మీరు కూడా E W S certificate online certificate verification అప్పుడు ఉంది అని ఎస్ పెట్టి సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే, సో మీకన్నా ఈ అమ్మాయికి ఎక్కువ ర్యాంక్ ఉంది ఇక్కడ సపోజ్ అనుకోండి. సో అన్నీ మీరు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంది మీకు, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు అప్లోడ్ చేసారు, మీరు ఓసీ క్యాండిడేటే, ఫిమేల్ క్యాండిడేటే, within the category, within the certificate. So four fifty nine rank ఈ అమ్మాయికి ఎక్కువ ఉంది, మీకు త్రీ హండ్రెడ్ ర్యాంక్ ఉండి కూడా మీకు సీట్ రాకపోతే అప్పుడు మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో అర్థమైంది కదా మీ అందరికీ. So with in the category చూసుకోవాలి, మీ కేటగిరీలో, మీ సబ్ క్యాస్ట్లో, మీ జెండర్లో మాత్రమే చెక్ చేసుకోండి. సో అట్లా చెక్ చేసుకున్నప్పుడు మీ ర్యాంక్ కన్నా, మీ మంచి ర్యాంక్ కన్నా ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సీట్ వచ్చింది అనుకోండి, అది కూడా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టిన వాటిల్లోనే, అప్పుడు మీరు కంప్లైంట్ చేయొచ్చు. అంతేగాని వేరే ఇంకొక కేటగిరీతో చెక్ చేసుకోవటం, వేరే జెండర్తో కంపేర్ చేసుకోవడం, లేదా నాన్ లోకల్ వాళ్ళతో కంపేర్ చేసుకోవటం, ఓకేనా, ఎన్ఐక్యూ కోటా వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, ఈడబ్ల్యూఎస్ వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, మేల్ ఫిమేల్తో, ఫిమేల్ మేల్తో కంపేర్ చేసుకోవడం చేయకండి. మళ్ళీ మళ్ళీ రిపీటేషన్ ఎందుకు చెప్తున్నా అంటే, సో చాలామంది అంటే తప్పు జరిగిందేమో అనుకుంటున్నారు. సో తప్పులు మ్యాక్సిమం జరగవు, ఎందుకంటే ఇవి మాన్యువల్గా అలాట్ చేయరు సీట్స్, అల్గారిథం ఉంటుంది, ఓకేనా, అల్గారిథం ఉంటుంది. సో అల్గారిథమే సీట్స్ అలాట్మెంట్ అయితే చేస్తుంది. మాన్యువల్గా మనుషులు అయితే ఇక్కడ సీట్ అలాట్మెంట్ చేయరు, మాన్యువల్గా చేస్తే మిస్టేక్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ సో ఇది అల్గారిథమే సీట్ అలాట్మెంట్ చేస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సీట్ అలాట్మెంట్లో ఎట్లాంటి మిస్టేక్స్ అయితే జరగవు. సో మీరు చెక్ చేసుకోండి ఇప్పుడు నేను చెప్పినట్టు. సో అప్పుడు కూడా మీరు చెక్ చేసినాక కూడా మీకు మిస్టేక్ కనిపిస్తే మీరు ఈ అక్టోబర్ ఎయిత్ లోపు అక్టోబర్ ఎయిత్ లోపు ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి సీట్ అలాట్మెంట్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఓకేనా. ఆన్లైన్ ఫీ పేమెంట్ చేసి వచ్చిన సీట్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు కదా. సో మీరు అక్టోబర్ ఎయిత్ లోపు అందరూ చెక్ చేసుకోండి. మీరు ఏ ఏ వెబ్ ఆప్షన్స్ పెట్టారో ఆ వెబ్ ఆప్షన్స్లో ఆ యూనివర్సిటీస్లో మాత్రం చెక్ చేసుకోండి. ఇప్పుడు చెప్పినట్టు within the category, within the gender check చేసుకోండి. సో ఇట్లా చెక్ చేసినాక కూడా మీకు మిస్టేక్స్ కనిపిస్తే, మీకన్నా ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సీట్ వస్తే మీ కేటగిరీలో, సో అప్పుడు మీరు సిపిగెట్ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఉంటుంది ఉస్మానియా యూనివర్సిటీలో. సో ఆ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సిపిగెట్ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్కి వెళ్ళి ఇదేంటి ఇక్కడ ఎందుకు మిస్టేక్ జరిగింది, నాకన్నా ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు నా కేటగిరీలో, నా జెండర్లో, నా సబ్ క్యాస్ట్లో ఇట్లా ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి సీట్ వచ్చింది బట్ నాకు రాలేదు అని మీరు వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు, ఓకేనా. సో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటానా.
రైటా? మరి ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకవేళ మీరు చెక్ చేసినాక మిస్టేక్స్ ఏమన్నా కనిపిస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఇట్లా నిజంగా మిస్టేక్ జరిగింది అని కమెంట్ చేయండి. అప్పుడు సిపిగెట్ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఏదైతే ఉంటుందో మీతో పాటు నేను కూడా వస్తే ఎక్కడ మిస్టేక్ జరిగిందో చూద్దాం, సరేనా? రైటా? మరి ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? కమెంట్ చేయండి. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.